ప్రస్తుతం మనం సీతంపేట ఏజెన్సీ సీతంపేటలో ఉన్నాం. ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాగా ఇప్పుడు ప్రస్తుతం అయితే చేంజ్ చేశారు. ఇది మనం సీతంపేట టౌన్లోకి వచ్చాం. సీతంపేట టౌన్లో I love సీతంపేట ఒక సింబల్ దగ్గర అయితే మనం ఉన్నాం. ఇది సీతంపేటలో ఆదివాసీల జీవన శైలిని గుర్తుకు తెచ్చేలా ఏర్పాటు చేసినటువంటి ఒక అందమైన చిత్రం ఇది. చూడండి విగ్రహాలను ఎంత అద్భుతంగా చేశారో. అది తెలిసి ప్లాస్టర్ ఆఫ్ పాలిష్ తోటో దేనితోటో చేసి ఉండొచ్చులే కానీ ఇక్కడ మూడు, ఇటు ఒక ఆమె బుట్టలో పనస ఇంకా ఇతరత్ర అటవీ ఉత్పత్తులు తీసుకొస్తూ ఉంది. అవతల పైనాపిల్ కోస్తా ఉన్నటువంటి ఆయన కనపడతా ఉన్నాడు. ఇలా ఇంకో పక్కనేమో ఆమె నీళ్ళ కడవ పట్టుకొని ప్రవా వస్తూ ఉన్నటువంటిది ఒకటి కనబడతా ఉంది. ఇది సీతంపేట ఏజెన్సీలో సీతంపేట వస్తే మనకు కనపడతా ఉంది. ఇది ఆశ్రమ పాఠశాల. ఇది ప్రధానమైనది అల్లూరి సీతారామరాజు మార్గం, స్వామి వివేకానంద మార్గం. కానీ ఇక్కడ నాకు అదే నచ్చింది, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఏదో ఒక సందుంటే సందుకు ఇట్లా మదర్ తెరిసా మార్గం ఇట్లా పెట్టేశారు. ప్రతి సందు ఎదురు చూడండి, దగ్గర దగ్గరకే సందులు ఉన్నాయి, మనకు దగ్గర దగ్గరే కనపడతా ఉన్నాయి. పొట్టి శ్రీరాములు మార్గం అని, భగత్ సింగ్ మార్గం అని ఎవరో మంచి ఆలోచనతో పెట్టారు, ఇబ్బంది లేకుండా. అది గంటందర మార్గం. ప్రతి సందు సందుకి ప్రతిదీ ఒక్కొక్క మార్గం పేరుతో పెట్టేశారు. చాలా బాగుంది సీతంపేటలో ఇది ఒక ప్రత్యేకత అని చెప్పాలి మనం. వాతావరణం అంతా కూల్ అయి ఉంది, వర్షం వస్తుందేమో బహుశా. ఇది గ్రామ సచివాలయం సీతంపేట. ఇది సచివాలయం సీతంపేట. ఇక వాళ్ళ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి వెహికల్స్ చెత్త సేకరించే. ఇది హాస్పిటల్, మనకు ఏరియా ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి. ఇది ప్రయాణికుల విశ్రాంతి భవనం, సుభాష్ చంద్రబోస్ మార్గం, భక్త కన్నప్ప మార్గం. Wow, super super. ఇవన్నీ షాపులు అనమాట, పండ్ల దుకాణాలు, కూరగాయల దుకాణాలు ఇట్లా.
ఇక్కడ కొంచెం టెంపుల్స్ ఎక్కువనే ఉన్నాయి.
పింగళి వెంకయ్య మార్గం.
ఇది పింగళ వెంకయ్య మార్గం. అట్లా ప్రతి సందుకి అంటే ప్రతి చిన్న చిన్న సందులు ఉంటాయి కదా, ప్రతిదానికి ఒక మార్గం లాగా పెట్టేశారు. ఏదో ఒకటి బాగుంది ఇక్కడ చూ చూడడానికి.
ప్రముఖుల పేర్లు.
పింగళ వెంకయ్య మార్గు, తర్వాత ఇక్కడ గంటం దొర, మల్లు దొర మార్గం, సపరేట్ సపరేట్గా. మన దగ్గర అయితేనేమో ఈ కాలనీ ఆ కాలనీ అని పెట్టినట్టుగా ఇక్కడ ఆ రకంగా పెట్టారనమాట. ఇక్కడైతేనేమో తురాయి వలస అనేది ఒకటి ఉంది, తురాయి వలస. ఇక్కడ హైకోర్టు జనరల్ జస్టిస్ కమిటీకి సంబంధించినటువంటిది ఏదో ఒకటి కనపడతా ఉన్నాయి బిల్డింగ్స్. ఇవి స్కూల్సే ఉన్నట్లున్నాయి చూడడానికి, ఆశ్రమ పాఠశాల సారీ. ఇక్కడ కొంచెం కలకలలాడుతూ ఉంది. ఎందుకు కలకలలాడుతుందంటే ఈరోజు ఆదివారం, ఆదివాసీ ఉత్పత్తులన్నీ కూడా ఇట్లా రోడ్డు మీదకి వస్తాయి. ఎక్కడెక్కడో కొండలలో కోనల్లో ఉన్నటువంటి ఆదివాసీలంతా కొనుక్కునే ఉంటారు, ఇట్లా వస్తూ ఉంటాయి. ఇది ఆదివాసీ వాళ్ళందరూ కూడా వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తులన్నీ తీసుకొని ఇక్కడికి వస్తారు. దీని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేసాం మనం సంత మీద. ఎవరైనా కావాలంటే మనకి ఈ సంతకు సంబంధించిన వీడియోని చూడొచ్చు మీరు, మన ఛానల్లోనే ఉంటుంది. ఇవి ఆదివాసీ సంతకు సంబంధించిన దృశ్యాలు సీతంపేటలోనే. ఇది ఆదివారం సోమవారం రెండు రోజులు ఈ సంత జరుగుతుందని మనకు స్థానికులు చెప్తా ఉన్నారు. ఆదివారం ఏమో ఇక్కడ వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తులు పట్టుకొస్తారు, సంతలో అమ్ముకుంటారు. ఆ తర్వాత సోమవారం రోజు రైతులు సరుకులు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇది చింతపల్లి సంతకు సంబంధించిన దృశ్యం అనమాట. ఇది చూడండి, ఆదివాసీలు చీపుర్లు అన్నీ పట్టుకొని వచ్చారు. సంతకు సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే మీరు చూడవచ్చు మనం మన ఛానల్లో. ఇక్కడ దొరికే అన్ని ఉత్పత్తులు కూడా సహజ సిద్ధమైనవి, న్యాచురల్. చూడండి వాళ్ళు ఎంత అంటే ఇప్పుడు కూడా ట్రెడిషనల్ ఇట్లనే ఉంది ఈ ప్రాంతంలో.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.